కాకినాడ జిల్లా జగ్గయ్య చెరువులో వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మాజీ చైర్మన్ బాలపల్లి రాంబాబు ప్రారంభించారు. జగ్గయ్య చెరువు ఏర్పడి సుమారు 10 ఏళ్లు అవుతోందని యువకులంతా కూడా కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని బాలపల్లి రాంబాబు అన్నారు. వంగవీటి మోహన రంగా ఏ వర్గానికి చెందినవారు కాదని ఆయన అందరివాడని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్బాబు, సగర కార్పొరేషన్ డైరెక్టర్ మొగిలి అప్పారావు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
రామాని అయ్యారు.
జై రంగా, జై రంగా, జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా.
వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి.
అన్న నువ్వు కూడా ఇలా చూడు అన్న. అన్న ఇలా చూడు.
గారికి, రంగా గారికి, జై రంగా గారికి, జై రంగా గారికి.
ఇలాగా
వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి.
చూడరా బాబు, ఇలా చూడు బాబు, ఇలా చూడండి.
వర్ధంతికి జయంతికి నువ్వే.
ఏ తమ్ముడు
క్లాత్ క్లాత్.
ఇలా చూడండి అందరూ.
అదే పని ఉందండి ఆయనకి నాకు చిన్న కాన్ఫరెన్స్ పెట్టాను, నాకు మనహర్ గారితో అందు గురించి వెళ్తున్నాను.
అలా ఉండండి, అలా ఉండండి.
మీడియా మిత్రులకి, అలాగే పిఠాపురం నియోజకవర్గం జగ్గేశ్వరి కాలనీ ప్రజలకి, ఈరోజు జగ్గేశ్వరి కాలనీలో జగ్గేశ్వరి యూత్, అలాగే జగ్గేశ్వరి ఉన్నటువంటి నాయకులందరూ కలిపి మన వంగవీటి రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి నన్ను గట ఒక ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషదాయకం. ఆయన బడుగు బలహీన వర్గాలకి అలాగే ఎస్సీ బీసీ సామాజిక వర్గాలతో పాటు రాజకీయం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో ఆయన వెనకాల అన్నీ చెప్పినట్టు ఆయన వెనకాల ఫస్ట్ బీసీ ఎస్సీ సామాజిక వర్గాలు ఎక్కువ ఉండి ఆయన్ని సపోర్ట్ చేశారు. తర్వాత తన సొంత కులమైన నాయకులందరూ తోడ్పడుతూ ఆయన మంచి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళారు. అటువంటి మహనీయ కార్యక్రమానికి వేళ మేము అటెండ్ అవ్వడం ఈ జగ్గేశ్వరి నాయకులు కార్యకర్తలు కాట ఓన్లీ జగ్గేశ్వరి లోపల ఉన్న నాయకులతో కార్యకర్తలతో ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపించడం చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళని గుర్తించి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేలా అందరూ ఏర్పాటు చేయడం కాట ఈ కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.